ఇల్లు లేని నిరుపేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామని వాగ్దానం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తూ ఉంది. ఇల్లు లేని పేదలు వాళ్ళ అద్దెళ్లలో ఇల్లు కట్టలేక ప్రతి నెల ఐదు నుంచి ఆరు వేల రూపాయలు ఇల్లు అద్దెలు కట్టలేక తీవ్రమైన ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ చేసిన వాగ్దానం మేరకు రాష్ట్ర మంత్రిమండలిలో కూడా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి కూడా మంత్రిమండలి ఆమోదం కూడా తెలియజేశారు. అంచేత ఇప్పటికే ఆలస్యం అవుతూ ఉంది. తక్షణమే గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు రెండు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇళ్ల స్థలాల సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ ఇల్లు లేనటువంటి పేదలు రాష్ట్ర వ్యాప్తంగా అద్దెళ్లలో ఉంటూ తీవ్రమైన ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ పేదలకు సొంత ఇంటి కల నెరవేరిస్తే వాళ్ళకి ప్రతి నెల ఐదు నుంచి ఆరు వేల రూపాయలు వాళ్ళకి ఆదా చేసినటువంటి వాళ్ళు అవుతారు. అందుకని ప్రా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి స్థలాల సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం. అలాగే గత జగనన్న ప్రభుత్వంలో వీళ్ళ జగనన్న నివేశన స్థలాలు పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చారు. ఆ భూముల్లో కనీసం టాయిలెట్ నిర్మాణానికి కూడా పనికిరానటువంటి స్థలాలని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. నిజానికి కూడా వాళ్ళ పేదలు ఇళ్ల నిర్మాణం చేసుకోవడానికి ఏమాత్రం సరిపోలేనటువంటి సెంటు, సెంటున్నర స్థలాల స్థానే సెంటు ఇచ్చినటువంటి ప్రాంతంలో రెండు సెంట్లు, సెంటున్నర ఇచ్చిన చోట మూడు సెంట్లు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. వీళ్ళ గత నివేశన జగనన్న నివేశన స్థలాల్లో లబ్ధిదారులు కూడా ఇవాళ రెండు సెంట్లు, మూడు సెంట్లు చొప్పున ఇంటి స్థలం ఇచ్చి పేదల ఇంటి స్థలాల సమస్య పరిష్కరించి ప్రతి ఒక్కరి యొక్క సొంత ఇంటి కల నెరవేర్చాలని, అలాగే ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి పేదలకి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.